నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం పూలపల్లి గ్రామంలోని శ్రీ పోచమ్మ కోట మైసమ్మ కర్రమ్మ విగ్రహాల పునర్ప్రతిష్ఠ అభిషేకాలతో ఘనంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలోని గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ గంగారం అశోక్, మాజీ ఎంపీటీసీ సుశీల శివయ్య, మన్యం అశోక్ కుమార్, గ్రామ ఉప సర్పంచ్ వసంత కుమార్, గంగారం శ్రీశైలం, బాలచందర్, గ్రామ పెద్దలు మరియు యువకులు, మహిళలు, యువజన సంఘ నాయకులు, విభజన మండల భజన మండలి అందరూ కలిసి ఈ గ్రామ దేవతలను ప్రతిష్టను ఘనంగా నిర్వహించారు. అన్నదాతలు మన్యం అశోక్ కుమార్, ఆకుల వెంకటరెడ్డి.
పూజలు.
ఫోటో పెట్టుకో.
ఏం చెప్పాలి?
మూడు కట్టు.
నేనేం చెప్పాలి? నువ్వు నువ్వు నేను ఇవాళ పది ఫోన్లు అయితే
లోపల ఉన్నాడు, వస్తాడు.
ఏమే నేను అయినావా? ఇంకా ఇంకా కాలేదే, చేస్తూనే ఉంటారు. ఇంకా లోపల ఐదారు చేస్తూనే ఉన్నారు.
హరిద్వారేవు కర్యమ్మ కర్రమ్మ అందుకే చూసుకోమని ఆడికి ఎన్నున్నది పూలదండ మంచి అలంకారం శిఖరానికి ఒకటి కావాలి. ఇక్కడ మీద శిఖరానికి నిమ్మకాయల దండలు ఆడున్నాయి.
నిమ్మకాయల దండ లోపల పెట్టి అయ్యగారు.
అది ఆడ అయిపోయినాక ఒకటేసారి కలసం కలసం నీళ్ళు తర్వాత ఇది అయిపోయినాక అది అయిపోయింది.
చిన్న
చిన్న సంపద చిన్న చిన్న.
కుడికాలు.
Slow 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 slow.
ఏం కాదు, బండకేం కాదు, కొట్టు.
నవరాజ్యాయ సుకృతః దేవస్య త్వా సవితః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం ఓష్ణాయాభిషించామి. దేవస్య త్వా సవితః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం ఓష్ణోహస్తాభ్యాం సరస్వత్యై వైషద్యేన వీర్యాయాన్నాద్యాయాభిషించామి.
మీద నిచ్చెన ఉందా? నిచ్చెన ఈ మీద పోయాలి నీళ్ళు అన్ని.
దేవస్య త్వా సవితః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం ఓష్ణోహస్తాభ్యాం ఇంద్రస్య ఇంద్రియేణ వీర్యషు దేవాయాభిషించామి. అమృతాభిషేకో అస్తు. శివకం శివం
ఇదో ఈ నీళ్ళు కొంచెం దాంట్లో
యో మాం పుష్పం
పైకి శాఖలో ఏడున్నారు.
ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి.
యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి.
తెప్పు అట్లా. ఊదిబత్తీలు కూడా తిప్పు, ఊదిబత్తీలు.
ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
పెట్టు, ఏం కాదు చెక్కు.
నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి
యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతన.
నేను చెప్తే వినడు ఆయన రాము. అవునా?
రెండు గంటల నుంచి స్టార్ట్.
ఓం భువస్వాహ ఓం భువస్వాహ ఓం భువస్వాహ స్వాహ ఓం భువస్వాహ స్వాహ ఓం భూర్భువస్వాహ ఓం భూర్భువస్వాహ ఓం భూర్
నమః. ఓం.
మస్తు సంచులు సంచులు.
ఓం ఇదం విష్ణుమితి ద్వేధాయతే పదం సమూఢమస్య పాకం సురే సప్తతే అగ్నే సప్తవాసాః సప్తర్షిः సప్తధామ ప్రియాణి సప్తహో.
నమస్తే. ఈరోజు మనం నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం పూలపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ విగ్రహ ప్రతిష్టల పండుగ మూడు రోజులుగా రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. పోషమ్మ, కర్రమ్మ, కోట మైసమ్మ విగ్రహాలకు పూజలు నిర్వహించి విగ్రహ ప్రతిష్టలు నిర్వహించడం జరిగింది. ఈ పూలపల్లి గ్రామంలో పూలపల్లి గ్రామాన్ని ఈ కోట మైసమ్మ కానీ, పోచమ్మ కానీ, కర్రమ్మ కానీ ఈ గ్రామాన్ని చాలా చక్కగా చూడాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ కోట మైసమ్మ పండుగ మూడు రోజులు ఘనంగా జరుపుకున్నారు. ఒకసారి మనం ఈ గ్రామ పెద్దల దగ్గర ఉన్నాం, ఒకసారి వీళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మూడు రోజుల పాటు మీరు ఈ పండుగని జరుపుకుంటున్నారు, ఈ పండుగ యొక్క విశిష్టత ఏంటి, మీ యొక్క అభిప్రాయం చెప్పండి అన్న.
ముఖ్యంగా గ్రామ దేవతలు ప్రతి అన్ని గుళ్ళు, గ్రామ దేవతలు అన్ని గుళ్ళు మొత్తము శిథిలావస్థలో ఉన్నాయి. కనీసం పండుగ రోజు కూడా మా ఊర్లో భక్తులు కూడా ప్రజలు కూడా వచ్చి ఇక్కడ పూజ చేయడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా ఎక్కడికి వెళ్ళినా ఫండ్స్ వస్తే చేద్దామనే ఆలోచన మా ఊర్లో అందరికీ ఉన్నది. కానీ అదృష్టం అంటే మాకు అనుకోవాలి ఒక లెక్కం కూడా. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇక్కడ కే మన వట్టెం రిజర్వాయర్ రావడం వలన దానికి మా ఊరు చెరువుకి వెళ్ళి మట్టి తీసి దానికి ఒక పదిహేను లక్షల రూపాయలు వచ్చినాయి. ఆ పదిహేను లక్షల రూపాయలకించి ఇప్పుడు మా ఊర్లో గుళ్ళు మొత్తం మూడు గుళ్ళు, గ్రామ దేవతలు మంచిగా ఉంటే మా ఊరు కూడా సస్యశ్యామలంగా ఉంటుంది, అందరూ మంచిగా ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని చెప్పి ఆ మూడు గుళ్ళు నిర్మాణం చేయడం జరిగింది. పోయిన సంవత్సరం గుడి నిర్మాణంలో ఉన్న భాగంగా పోషమ్మ పండుగని అయ్యగారి సూచన మేరకు, బ్రాహ్మణుల సూచన మేరకి ఫోటో పెట్టి ఇక్కడ మేము పండగ చేసి పండగ జరిపినాము. అదేవిధంగా ఈసారి పండగ వరకు మొత్తం గుడి కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము మేస్త్రీలకు కానీ ఇక్కడ టైల్స్ వేసిన వాళ్ళకి, గ్రానైట్ వేసిన వాళ్ళకి అందరూ సకాలంలో వచ్చి మాకు కరెక్ట్ టైం వరకు మాకు ఈ గుడిని నిర్మించి కలర్స్ అన్ని అన్ని విధాల సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా మా గ్రామ తరపు గ్రామ ప్రజల తరపున మరి మరి మా గ్రామ దేవతల తరపున ముఖ్య శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళందరికీ మా గ్రామ దేవతల ఆయుర ఆరోగ్యాలు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అదేవిధంగా మా దేవాలయ నిర్మాణంలో భాగంగా ఇప్పుడు ఇంత షార్ట్లీ ఇంత షార్ట్లీ మా ఓపెనింగ్ జరుపుకోవడము, విగ్రహ ప్రతిష్ఠ చేయడం కూడా కొంతమంది ఈ కార్యక్రమంలో ఈ పండుగలో దాతలు కూడా ముందుకు వచ్చేసి సకాలంలో ఇక్కడ ఈ పోషమ్మ గుడికి గ్రీల్స్ పోతర్ల మల్లేష్ గారు ఒక పదహారు వేల రూపాయలు వెచ్చించి ఇక్కడ గుడికి ఆ రీలింగ్ చేయడం జరిగింది. అలాగే పోషమ్మ గుడికి మకర తోరణం భాను ప్రకాష్ అన్న ఒక ఆయన డబ్బులో నాకు తెలియదు ఎంత అని కాదు, ఎంతనో తెలియదు, చేయించిండు. మినిమం దానికి నాకు తెలిసి ఇరవై వేల వరకు ఉంటుంది అది. ఆ డబ్బులు కూడా చేసి చేయించాడు. అక్కడ పైన మకర తోరణము మా ఊరి డిఎస్పి పురుషోత్తం రెడ్డి అని ఇరవై మూడు వేలు పెట్టి ఆయన చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ కరెమ్మ కోటమైసమ్మ దీనిలో కూడా కరెమ్మకి మకర తోరణము బొల్లం శ్రీనివాసులు సన్న పర్వతాలు, కోటమైసమ్మకి మకర తోరణము మూడావతు కృష్ణ, అలాగే రీలింగ్ కోటమైసమ్మకి సబ్బిరెడ్డి నరసింహారెడ్డి, కర్రమ్మకి ఏడుదొడ్ల శేఖరెడ్డి గారు చేయించడం జరిగింది. అదేవిధంగా కొంతమంది పూజా సామాను కూడా దాతలు ముందుకు వచ్చి మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి శాయశక్తులా మేము అంటే మాట్లాడే ప్రయత్నంలో భాగంగా మా గ్రామ పెద్దలను పిలిపించి ఇది పరిస్థితి ఇట్లా ఉంది, ఇప్పుడు డబ్బులు లేవు, సరిపోతలేవు, మనం సకాలంలో పండుగ చేయాలని చెప్పి ఒక మాట పిలుపు మేరకు వచ్చి అందరూ మేము స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మేము ఇస్తాం మేము ఇస్తాం అని చెప్పేసి అందరూ సొంతంగా ఇక్కడ వచ్చేసి వాళ్ళ నిర్ణయం ప్రకారంగా ఇవన్నీ డొనేట్ చేసిండ్రు. వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ దీనిలో ఈ విగ్రహాల గురించి, ఈ విగ్రహాలు కూడా నేను ఏమన్నా అంటే ఇక్కడ మాట్లాడే దానిలోనే విగ్రహాలు మొత్తం నేనే ఖర్చు పెట్టుకుంటాను నా సొంత డబ్బులతోటి. మేము ఇంత కష్టపడ్డాం కదా, ఆ విగ్రహాలన్నా మేము పెట్టిద్దామనే పేరుతోటి మా నాయన జ్ఞాపకార్థంగా నేనే విగ్రహాలను మూడు విగ్రహాలని నేను నా సొంత డబ్బులతోటి ఇప్పించాను. అలా అదే అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ పూజా సామానికి పెద్ద బుచ్చన్న, గంగారం పెద్ద బుచ్చన్న, ఈ పూజా సామానికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు టి దామోదర్ సన్నా రాములు ఆయన ఓన్లీ ఇత్తడి సామాను వరకు పదకొండు వేల ఐదు వందలు స్పాన్సర్ చేసిండు.
మీ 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 నాన్నగారి పేరేంటన్నా? గంగారం పెద్ద పుచ్చ.
మిగతా సామానికి పూల డెకరేషన్కి పదకొండు వేల రూపాయలు మురళీధర్ బుల్ల మురళీధర్ స్పాన్సర్ చేసిండు. అదేవిధంగా పూజా సామాగ్రి మిగతా పైసలకి బొల్లెద్దుల మల్లేషు పదివేల నూట పదహారు రూపాయలు, బొల్లం కార్తీక్ సన్నాఫ్ నారాయణ ఐదు వేల నూట పదహారు రూపాయలు. వాళ్ళు కూడా నేను ఒక మాట ఇట్లా ఉంది సరే ఇట్లా పైసలు డబ్బులు ఇబ్బందులు ఉన్నాయని అంటే నన్ను అడగకుండానే నాకు మళ్ళీ ఈరోజు చెప్పినా నేను శివ ఇద్దరం పోయి మాట్లాడినాం, ఈరోజు చెప్పినాం, మళ్ళీ రోజు పొద్దుగాల నాకు తెలియకుండానే డబ్బులు కొట్టేసింది నా అకౌంట్కి.
ఓకేనా?
నిజంగా
ముఖ్యంగా మూడు రోజులు చాలా మంచిగా జరుపుకున్నారు మీరు పండుగ.
మా ఊర్లో నిజంగా అంగరంగ వైభవంగా జరపడానికి ముఖ్య కారణం అని కూడా వాస్తవంగా ఇంత ఘనంగా చేయాలంటే మా బ్రాహ్మణులు కూడా మాకు చాలా మంచిగా పూజ పూజా కార్యక్రమాలు జరు జరిపారు. ఎక్కడ ఆటంకం కలగకుండా తొందరపడకుండా ఏ సకాలంలో ఏ పని ఏ కార్యం ఎప్పుడు ఏ పూజ ఎప్పుడు చేయాలో నిజంగా పద్ధతి ప్రకారంగా చేసి ఈరోజు అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం మొత్తం ముగించే వెంబడి ఆ వరుణదేవుడు కరుణించి ఈ మా ఊర్లో ఈరోజు వర్షం పడింది, చాలా శుభసూచకం. అది కూడా దానికి కూడా గ్రామ దేవతలు మా ఆశీర్వదించి మా ఊరిని కూడా ఎల్లవేళలా మా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే, ధన్యవాదాలు.
ఇది దీనికి ముందు ఈ కార్డ్స్ ఫస్ట్ కార్డ్స్ బుక్ చేయడానికి ప్రచురణకర్త జి శ్రీనివాసులు సన్నా బెల్లయ్య, అతను కూడా ఒక ఆరు వేల రూపాయల వరకు ఖర్చు పెట్టి ఈ కార్డ్స్ కొట్టించి ఫస్ట్ పంచడానికి కార్డ్స్ ప్రచురణకర్త చేసిండు.
ఓకే,
అలాగే దీనికి ఈ కంపౌండ్కు రీలింగు రీలింగు మా ఊరి కృష్ణయాదర్ అని నరేష్ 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 కుమార్ రెడ్డి అతను ఒక డెబ్బై ఎనభై వేల వరకు అవుతుంది, అది చేయిస్తానని చెప్పాడు. వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈ మండపం ఉంది కదా, ఈ మండపానికి దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల వరకు అయితే రీలింగ్. అది కూడా బొల్లం శివ రాత్రి వచ్చి చూసి అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారు రాత్రి కళలో చెప్పిందేమో మొన్న కూడా మా బావ ఏదో ఏదో చేద్దాం అనుకున్నాడు, కానీ లాస్ట్కి ఈ మండపంలో చేయడానికి మా బావకు ఆశీర్వదించింది. సంతోషం. అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ అవకా ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రునికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నువ్వు స్టార్ట్ అన్నప్పుడు నాకు చేసి చూపించి కట్ చేయదు, కట్ చేయి.
స్టార్ట్ స్టార్ట్.
మూడు రోజుల పాటు విగ్రహ ప్రతిష్టలు చేసుకుని పూజలు చేసుకున్నారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ పండుగ విశిష్టత?
మన చెప్పలే.
ఈ పండుగ గురించి మీ నుండి రెండు మాటలు మాట్లాడు.
కోటమైసమ్మ, పోచమ్మ, కర్రెమ్మ విగ్రహాలు శిథిలావస్థలో ఉన్నటువంటి విగ్రహాలను మేము వచ్చిన తర్వాత మా గ్రామ ప్రజల తరఫున మేము మా ఊరిలో ఉన్నటువంటి సిల్టును మా అదృష్టంగా భావించి వట్టెం రిజర్వాయర్కు డంపు చేసి కొన్నో కొన్నో డబ్బులు రావడంతో మేము ఈ దేవాలయాలను అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మా గ్రామ ప్రజలు మొత్తం మాకు సర్పంచ్ గారు కానీ డిప్యూటీ సర్పంచ్ గారు కానీ వారి చేదోడు వాదోడు వల్లనే మేము ఈ డెవలప్మెంట్ చేయడం జరిగిందని నేను భావిస్తూ, ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు చేసిన తర్వాత అన్నదానం కార్యక్రమాన్ని కూడా నిర్వహించడానికి ఇద్దరు దాతలు రావడం, మన్యం అశోక్ కుమార్ కానీ ఆకుల వెంకటరెడ్డి గారు కానీ వారిద్దరికి కూడా మా మా ఆశీస్సులు, దేవుని ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మూడో రోజు ఇక్కడ అశోక్ కుమార్ అని అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఒకసారి ఆయన మాటలు అడిగి మనం తెలుసుకుందాం. అన్న చెప్పండి.
నమస్తే అండి, నా పేరు మన్యం అశోక్ కుమార్, మాది పోలేపల్లి గ్రామము. మా విలేజ్లో ఇంతకుముందు వెళ్ళాలంటే కూడా ఈడ చాలా ఇబ్బందిగా ఉండేది. గుడి కూడా శిథిలావస్థలో చాలా బాగలేకంగా, తర్వాత ఎవరైనా పోవాలంటే కూడా ఈ గుడి ఇట్లుంది, ఈ ఊరు ప్రజలకు పట్టించుకుంటలేరా అనే ఒక భావన కలుగుతుండే. అది మొత్తం మా పెద్దలు, గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు, డిప్యూటీ సర్పంచ్ గారు కానీ గ్రామ పెద్దల సహకారాలతో చాలా గ్రామాన్ని డెవలపింగ్ చేస్తూ, అదేవిధంగా ఏదో కొంచెం మిగిలిపోయిందనే సం సంభావన వాళ్ళకి కలిగింది. ఇది కూడా కంప్లీట్ చేసినారు, చాలా సంతోషకరం. ఇంకొకటి, ఈ మండలంలోనే మా పోలేపల్లి గ్రామంలో పోచమ్మ టెంపుల్ అంటే సూపర్ హైలైట్గా నిలిచింది. ఈ మండల్ మొత్తం, బిజినపల్లి మండల్ మొత్తం చెప్పుకుంటుంది పోలేపల్లిలో గుడి మంచిగా కట్టినారని. ఇది మా మండల్ పోలేపల్లి సారీ ఈ బిజినపల్లి మండలంలోనే చాలా అభివృద్ధి చెందుతూ ఇంతకు డెవలపింగ్ చేసుకుంటూ నిత్య పూజలు అందుకునే దేవతగా వెలుచు వెలుగుతుంది అని ఇంతటితో నా మూడు నిమిషాలు ముగిస్తున్నాను.
అన్న, మీ పేరేనా?
అన్నదానం చెప్పరా అన్నం.
అన్నదాన కార్యక్రమం ఈరోజు మీరు నిర్వహించారు కదా, మీరు మూడు రోజుల పండుగలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మీకు ఈ పండుగ వల్ల మీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది. గుడి మా సర్పంచ్ గారు మంచిగా గుడి కట్టించారు. ఊరికి మంచి గోపస్తున్న గుడిని బయటకు వచ్చి చాలా పెద్ద ఎత్తున గుడి కట్టించారు. చాలా అమ్మవారి అందరికీ ఉండాలని ఊరికి అందరికీ.
ఈ ఈ మూడు రోజుల ఉత్సవాల్లో భాగంగా బిజినపల్లి మండలంలో ఏ ఏ గ్రామంలో చూసినా ఈ పోలేపల్లి గ్రామంలో ఈ పోచమ్మ టెంపుల్ని చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ పోలేపల్లి గ్రామస్తులని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క గ్రామస్తులు కూడా ముందుకెళ్తారని నేను అనుకుంటున్నాను అనుకుంటున్నాను. Three T T V reporter Venkataswamy, Bijinapalli మండలం.